పద్యాలలో లెక్కలు మనం తెలుసుకుందాం ఇప్పుడు. నేడును ఏనార్లును కడువేడుకతో నారు మూళ్ళు వెలయగనిడి నారూడిగ 33ను తోడని గుణియించి చెప్పు ధ్రువముగ మాకున్. ఎడా మీనింగ్ ఏంటయా? ఏడును ఏడు, అలాగే ఏనాలును 5 ఆరును, కడువేడుకతో నారు మూడు ఆరు మూడు వెలయగా నిడి అంటే ఒక అందంగా పెట్టి ఆరూడిగా దానికి 33ను తోడని గుణించి దాన్ని 33తో గుణిస్తే ఏ వస్తుందో, ఏ సంఖ్య ఆన్సర్ వస్తుందో అది ధ్రువముగా చెప్పు, ఖచ్చితంగా చెప్పబోయా మాకు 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 ఖచ్చితంగా చెప్పు అని ఇందులో చెప్పాడు. మరొకసారి చదువుదాం. ఏడును నేనారును కడువేడుకతో నారు మూలు వెలయగనిడి నారూడిగ 33ను తోడని గుణించి చెప్పు ధ్రువముగ మాకున్. అంకానా వామతో గతి అంటే అంకెలు చెప్పబడిన అంకెలు ఎడమ నుంచి కుడి రాయాలి. చూడండి, 7 ఏ నార్లు అంటే 5 ఆర్లు, 1 2 3 4 5 6. కడు వెడుకతో నారు మూళ్ళు 1 2 3 4 5 6 6 3. ఇది దీన్ని 33తో గుణించి వెంటనే చెప్పయా అంటాడు. 33తో గుణించడంలో ఒక చమత్కారం ఏంటంటే 30తో 3తో గుణిస్తే పక్కన 0 కలిపితే 30 అయిపోతుంది. కాబట్టి 3తో గుణించేస్తే 33 కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు 3తో గుణిస్తే ఇదైంది అంటే 1 5 0 1 5 0 1. తర్వాత 30తో గుణిస్తే ఏమవుద్ది? ఇంకో 0 పెరుగుతుంది. అప్పుడు ఏమవుద్ది? 1 0 0 0 0 0 1 0 0 0 0 0 1 0. దీని యొక్క ఆన్సర్ ఎంత అవుతుందిరా అంటే ఇది 3తో గుణించింది, ఇది 30తో గుణించినటువంటి ఆన్సర్. ఇది ఇంటూ 3 ఇంటూ 30. అయితే ఇప్పుడు దీని ఆన్సర్ ఏమవుతుంది? 1 1 0 0 0 0 1 1 0 0 0 0 1 1. చూడండి, 2 ఒకట్లు 4 సున్నాలు, 2 ఒకట్లు 4 సున్నాలు, 2 ఒకట్లు. ఒక చక్కని నెంబర్ వచ్చింది. ఆ నెంబరు ఎలా ఉంది? ఎటు నుంచి చదివినా ఒకటే ఉంది. ద్విముఖ సంఖ్యలు లేదా మణికంఠహార సంఖ్యలు అంటారు. ఎటు చూసినా ఒకే విధంగా వస్తాయి కాబట్టి. అర్థమైందా మీకు?